సారు, మా అమ్మోళ్ళది పీరంపల్లి. నేను ర్యాకులు కట్టి పోయినా మొన్న బేసార్ నాడు పోయినా. మా అమ్మ ఒకతే ఉంటుంది సారు, అన్న తమ్ముడు ఎవరు లేరు నాకు, నేను ఒక్కదానే ఉన్న బిడ్డను. ఇక బాబాయ్ కొడుకులు ఉన్నారు. మా బాబాయ్ నేను మొన్న నేడు ఇంట్లో హాస్పిటల్లో నేను ఈ 2 సార్లు వాంతింగ్ చేసుకున్నది, 2-3 సార్లు మోషన్స్ అయింది సార్. 3 సార్లు అటాకులు వాంతింగ్ అటాకులు, నాకు భయం అయింది, కాలు చేతులు చల్లగా అయినాయి. నేను హాస్పిటల్ తీసుకొచ్చి సార్. అప్పుడే హాస్పిటల్ తీసుకొచ్చినాక ఇక్కడికి వచ్చినాక ఒకసారి సార్ వచ్చేకల్లా ఒకసారి వాంతింగ్ చేసుకున్నాడు సార్. చూసినాక 9, 8, 9, 10 నిమిషాలు తక్కువ 9 గంటలకు ట్రీట్మెంట్ చేసారు సార్. జర ఇప్పుడు సైలెంట్ గా వండుకున్నారు సారు. ఎట్లాగానో చేసి నాకు మంచి అది గింత కళ్ళు తాగిందంట సారు.
ఏమైంది అసలు? ఎందుకైంది?
మొన్న మంగళవారం నాడు గింత తాగిందంట, ముత్యమంత గిలాసడంత. ఫస్ట్ తాగిన వాళ్ళు మా ఊరు చాలా మంది ఉన్నారు సారు హాస్పిటల్లో. ఈమెకు కొంచెం మొన్ననే నిన్ననే అయింది సార్ అట్లా. మా అబ్బుల 3 గంటల సంధి, మా అబ్బుల 3 గంటల సంధి ఎఫెక్ట్ అయింది సారు. ఎఫెక్ట్ అయినా నామే చెప్తుంది నాకు, ఈయనమ్మ నువ్వు చూడలేవమ్మా, గిట్లగా అయింది మా ఊరోళ్ళకి అందరికి, దవాఖానకు పోదాం పామ్మ అంటే నేను బట్టలు చదువుకున్నా, తోలుకొని వచ్చాను సార్. నాకు భయం అయింది. ఈడికి వచ్చినప్పుడు నడుచుకుంటూ వచ్చింది సారు. తోలుకొని వచ్చినాక గ్లూకోజ్ పెట్టినాం, బెడ్ టెస్ట్ అవన్నీ చేసిరు సారు. ఎట్లాగన్నా చేసి మా అమ్మని మంచిగా చేయండి సారు. నాకు ఎవ్వరు లేరు సారు, ఆమె ఒక్కతే ఉంటది, ఒక్కతే ఉంటది సార్ ఇంట్లో. ఏం చేయాలి సారు? నేనైతే చేస్తే మంచిగా అయితే చెప్పు సారు. మాటలు దాన్ని వస్తలేదు, అందుకు నోరు మాటలు అన్నీ వస్తలేదు. నిన్న మంచిగా మాట్లాడింది సారు, నైట్ అంతా మంచిగా ఉన్నది. 3:30 సంది మొత్తం మాటలు, పొద్దుగల సంది 6 గంటలకల్లా నోటి మాటలు వస్తలేదు సారు, వస్తలేదు సారు. వాంతింగ్ మోషన్స్ అయినాక వస్తలేదు సారు. ఎట్లనన్నా చేసి మా అమ్మని నాకు దక్కింది సారు, మంచిగా చేయండి సారు.